నల్లమల్ల అటవీ ప్రాంతం నుంచి కాలినడకన srisailam ఆలయానికి చేరుకుంటున్నారు భక్తులు. వెంకటాపురం, పెచ్చేరువు నుంచి నల్లమల్ల అటవీ ప్రాంతం నుంచి శ్రీశైలానికి చేరుకుంటున్నారు. పాదయాత్రలో ఎలాంటి ఇబ్బందులు లేవని చెబుతున్నారు భక్తులు. తాగునీరుతో పాటు వైద్య సౌకర్యాలు కూడా ఏర్పాట్లు చేసినట్లు చెబుతూ ఉన్నారు. మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు.
srisailam శివరాత్రి బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తుల్లో పాదయాత్ర భక్తులు చాలా కీలకంగా చెప్పుకోవచ్చు. దట్టమైన నల్లమల అటవీ ప్రాంతంలో 40 కిలోమీటర్లు ఎత్తైన కొండలు గుట్టలు దాటుకుంటూ srisailam చేరుకుంటారు. ప్రస్తుతం మనం నల్లమల అటవీ ప్రాంతంలోనే ఉన్నాం. నంద్యాల జిల్లా వెంకటాపురం నుంచి నల్లమల అటవీ ప్రాంతం ప్రారంభమవుతుంది. అక్కడి నుంచి పాదయాత్రగా వస్తారు. కొంతమంది తమ సొంత గ్రామాల నుంచి, అంటే కొన్ని వందల కిలోమీటర్లు కావచ్చు, సొంత గ్రామాల నుంచే పాదయాత్రగా srisailam చేరుకుంటారు. చాలామంది వెంకటాపురం నుంచి నల్లమల అటవీ ప్రాంతం మీదుగా srisailam చేరుకుంటారు. వెంకటాపురం, పెచ్చెరువు, భీముని కొలను మీదుగా శిఖరం మీదుగా srisailam చేరుకుంటారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, పెద్ద ఎత్తున నల్లమల అటవీ ప్రాంతంలో కొండలు గుట్టలు దాటుకుంటూ srisailam చేరుకుంటున్నారు. కొంతమంది భక్తులు మనతో ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నా పేరు రంగస్వామి అండి. నేను కర్నూలు డిస్టిక్ ఎమ్మిగనూరు నుంచి రావడం జరిగింది.
ఎట్లా ఉంది నల్లమల్లో మీ పాదయాత్ర ఎట్లా ఉంది?
ఇది ఒక భూతల స్వర్గం అని చెప్పొచ్చు మనము. ఎందుకంటే ఇటువంటి దాన్ని మనం మరలా మరలా చేయలేము, రాలేము కూడా. కాకపోతే శారీరక
అంటే ఫారెస్ట్ లో తినడానికి ఏముండదు, తాగడానికి ఏముండదు. మీకు ఏమన్నా వాటర్ ఫెసిలిటీస్, మెడికల్ క్యాంప్స్ ఏమైనా ఉన్నాయా?
అన్నీ ఉన్నాయండి, అన్నీ పుష్కలంగా బాగా చేశారు, ఏమి ఇబ్బంది లేదు.
పాదయాత్ర చేసేటప్పుడు అంటే భీముని కొండ అనేది చాలా ఎత్తైన కొండ, ఎట్లా ఎక్కేటప్పుడు ఏమైనా ఇబ్బంది పడతారా? అక్కడికి వచ్చిన వాళ్ళు చిన్నపిల్లలు వస్తున్నారు, వృద్ధులు వస్తున్నారు, మహిళలు వస్తున్నారు, ఎట్లా ఉంటుంది అక్కడ?
అక్కడ పైకి ఎక్కేటప్పుడు కొద్దిగా ఆక్సిజన్ లెవెల్స్ తగ్గడం వలన కొద్దిగా ఆయాసం రావడం జరుగుతుంది. కానీ తర్వాత కొద్దిగా ఒక 15 నిమిషాలు ఎక్కిన తర్వాత మామూలుగా అయిపోయి అక్కడ చక్కటి చల్లని గాలి రావడము చాలా అక్కడ ఒక చాలా అనుభూతి మాదిరిగా అనిపిస్తుంది.
నాగలూటి వీరభద్రాలయము ఇవన్నీ అంటే పురాతన ఆలయాలు ఎట్లా ఉన్నాయి అక్కడ?
అక్కడ కూడా ఈ గతంతో పోల్చుకుంటే ఈసారి కొన్ని అక్కడ క్లీన్ చేయడం కానీ, సౌకర్యాలు కల్పించడం కానీ, వాటర్ ఫెసిలిటీస్ కానీ, మధ్యలో అక్కడక్కడ మెడికల్ క్యాంప్స్ ఏర్పాటు చేయడం కూడా చాలా చక్కగా జరిగినది.
చెప్పండి, మీ పాదయాత్ర ఫారెస్ట్లో ఎట్లా జరిగింది?
చాలా మంచిగా జరిగిందండి. ప్రతి ఒక్కరూ కూడా పాదయాత్ర రావాలని నేను కోరుకుంటాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ప్రతి ఒక్కరూ పాదయాత్ర రావాలి, ప్రతి ఒక్కరూ శివుని దర్శించుకోవాలి, అది నిజంగా దర్శించుకోవాలని కోరుకుంటా. వచ్చే దారిలో పవిత్రమైన టెంపుల్స్ ఉన్నాయి. వీరభద్ర టెంపుల్స్ కానీ, ఆంజనేయ స్వామి టెంపుల్ కానీ, భీమన కొలను కానీ, ఇవన్నీ చూడదగిలిసినవి, ఖచ్చితంగా చూడాలి. పాదయాత్ర చేస్తేనే అనుభవం వస్తుంది.
భ్రమరాంబ మల్లికార్జున స్వాముల వారి దర్శనమే వారికి మహద్భాగ్యంగా ఈ కష్టాలను ఓర్చి వారు srisailam చేరుకొని ఇవాళ మహాశివరాత్రి పర్వదినాన స్వామివారి సన్నిధిలో జాగరణ చేస్తారు. కెమెరామెన్ మధుతో చంద్రశేఖర్, ఎన్టీవీ, నల్లమల ఫారెస్ట్ నుంచి.